అయినా రాని వాళ్ళు ఇక్కడ బాధితులు కూడా చాలామంది వచ్చారు. గత ప్రభుత్వం కూడా ధరణి పేరుతో ప్రజల్ని మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా హైడ్రా పేరు మీద, మూసి ప్రక్షాళన పేరు మీద మోసం చేస్తుంది. నిన్నగాక మొన్న చూసుకున్నట్టు చూసుకున్నటువంటి అయితే గురుకుల పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో అంతమంది యాభై ఒక్క మంది మహి పిల్లలు చనిపోయినప్పటికీ కూడా ఇంత కూడా వాటిపైన బాధ్యత వహించకుండా, వాటిపైన ఆన్సర్ ఇవ్వకుండా ఆయన ఢిల్లీ పర్యటన చేసే విధంగా బిజీగా ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని మీరు అసలు ఈ సంబరాలు జరుపుకుంటున్నారు అని చెప్పడానికి మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాము. ఒక్కసారి ప్రజల బాధ వినండి. రేషన్ కార్డు లేదు ఇస్తా అన్నారు, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం లేదు, నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు నాలుగు వేల పెన్షన్ కోసం ఇంకా ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. నాలుగు వేల పెన్షన్ లేదు. విద్యా విద్యార్థి భరోసా కార్డు ఇస్తా అన్నారు, అది లేదు. రైతు భరోసాకి సంబంధించి పదిహేను వేలు ఎకరానికి ఇస్తా అన్నారు, అది లేదు. ఏది లేదు. తొలి మలిదశ ఉద్యమకారులకి కూడా టూ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీకు ప్రతి నెల అందిస్తా అన్నారు, అది లేదు. ఐదు లక్షల ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తాను, అది లేదు. ఏది గ్యారంటీ నెరవేర్చకుండా మీరు ఏ ముఖం పెట్టుకొని సంబరాలు చేస్తున్నారు? ఇది ప్రజలు గమనించాలి.